నమస్కారం, నా పేరు Monika. Welcome to NSTV news. ముందుగా హెడ్లైన్స్.
సిరికొండ మండల వ్యాప్తంగా అన్ని గ్రామాలలో క్రిస్మస్ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఒకరోజు ముందు నుంచి అన్ని చర్చిల వద్ద లైట్లతో ప్రత్యేక ప్రార్థనలకు చర్చిలను ముస్తాబు చేశారు. ఉదయం నుండి క్రిస్మస్ సంగీతం, అందులో క్రిస్మస్కో రోల్ అనే గీతాలాపన, క్రిస్టంగల్ అనే కొవ్వొత్తి వెలిగించడం, క్రీస్తు జననం ప్రదర్శనంను చూడడం, సామూహిక ప్రార్థనలు, ప్రత్యేక విందు, క్రిస్మస్ చెట్టు, క్రీస్తు జననం దృశ్యాలు వంటి వాటితో కూడిన క్రిస్మస్ అలంకరణలు ప్రదర్శించడం జరిగింది.
అందరు కూర్చుంటే ఉండాలి.
అట్లే కదా. Praise the Lord. జై మసీకి, హల్లెలూయా. యేసు ప్రభు మన కోసం ఈ లోకానికి వచ్చాడు. దేవుడై ఉండి మానవావతారం ఎత్తాడు, మనల్ని రక్షించాడు, మనల్ని దీవించాడు. దేవునికి మహిమ కలుగును గాక. వచ్చిన రిపోర్టర్ ప్రజలు మన భారతదేశంలో దేవుడు ఆశీర్వదించును గాక. సమస్త అక్రమములు, అల్లరులు, రకరకాలుగా చంపుకోవడాలు, పొడి చేసుకోవడాలు, హత్యలు ఇవన్నీ కూడా మానిపోవును గాక. సమాధానమే మన దేశమును రాజ్యమేలు గాక. సంతోషంతో ప్రజలు జీవించుదురు గాక. హల్లెలూయా. శాంతి అందరిలో నెలకొలును గాక. వారి హృదయాల్లో సమాధానమే ఉండును గాక. కులమత భేదాలు లేకుండా అందరూ శాంతితో మరి జీవించుదురుగాక. ఇదే నా యొక్క ఆశీర్వాదం. మన దేశానికి ఆశీర్వాదమును నేను అనుగ్రహిస్తున్నాను, ప్రకటిస్తున్నాను. God bless you.